హలో ఫ్రెండ్స్, అందరు ఎట్లా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే బాగానే ఉన్నాను ఫ్రెండ్స్, దేవుడి దయ వల్ల. నన్ను నేను వీడియోలు తీయనప్పుడు చాలామంది నన్ను కామెంట్స్లో అడిగారు, రాజీ గారు వీడియోలు తీయట్లేదా, వీడియోలు తీయట్లేదు అనేసి నా ఫ్రెండ్స్ అందరూ అడిగారు కదా, తీసాను ఫ్రెండ్స్. చూడండి, లైకులు కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. దాని తర్వాత వచ్చి మీరు ఇచ్చే లైక్ వల్ల మరొకళ్ళకి రీచ్ అవుతుంది ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? నేను కొంచెం గ్యాప్ ఇచ్చాను కదా, అందుకనేసి మిమ్మల్ని అడుగుతున్నాను ఫ్రెండ్స్. దయచేసి నా వీడియోలు చూసిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా లైకులు కొట్టండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? మీరందరూ క్షేమంగా ఉండాలా, ఆ క్షేమంలో నేను కూడా ఉండాలా ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? మీరు ఏ దేవుణ్ణి అయితే ప్రార్థిస్తారో ఆ దేవునికి మీరు ప్రేయర్ చేసుకోండి. నేను చేసే దేవునికి నేను ప్రేయర్ చేస్తాను మీ అందరి కోసము. మళ్ళీ అయితే ఇప్పుడు ఏంటంటే నేను బంగాళదుంపల కూర చేస్తున్నా. నాకు బంగాళదుంపల కూర అంటే చాలా ఇష్టం, మా అమ్మకు కూడా చాలా ఇష్టం. మా ఫ్యామిలీలో బంగాళదుంపలు అంటే అంతగా తింటామన్నమాట. మాకులాగా మీకు ఎంతమందికి బంగాళదుంపలు అంటే ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. బంగాళదుంప కోడిగుడ్డు ఫ్రెండ్స్ మాది ఇప్పుడు నేను చేసే కర్రీ వచ్చి. ఓకేనా ఫ్రెండ్స్? మరి ఉండనా? దయచేసి నా వీడియోలు చూడండి, లైక్లు కొట్టండి, సబ్స్క్రైబ్ ఎవరైనా చేసుకోని ఉంటే చేసుకోండి, షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? నా ఛానల్కి దయచేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ ప్లీజ్. ఓకేనా friends? Bye. Like and share, subscriber. మళ్ళా వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్.